క్రీస్తు రక్త సంబంధులైన దేవుని బిడ్డలకు, కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమాలను మీరు వీక్షిస్తూ అది అనేకులకు పరిచయం చేయండి. అది స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నంబర్లకు మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ నిమిత్తమై ప్రత్యేకంగా ప్రార్థన చేయబడుతూ ఉంది. అలాగే ఈ కార్యక్రమాలు దేవుని బిడ్డలు తప్పనిసరిగా మరి మీకు అందించబడుతున్నాయి. దీని కొరకు మీరు కూడా ప్రార్థన చేయాలని ప్రభువు పేరట మీకు తెలియచేస్తూ ఉన్నాను. మరి దేవుని వాక్యాన్ని మనం చదువుకొని దేవుని బిడ్డలారా దేవుని మాటలు ధ్యానం చేద్దాం. మరి కీర్తన గ్రంథంలోంచి 26వ కీర్తన 6వ వచనాన్ని చదివి దేవుని మాటలు మనం ధ్యానం చేద్దామా? యెహోవా, నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణ చేయుదును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధన గ్రంథములో ఆదికాండం మొదలుకొని అలాగే మనము అనేక గ్రంథాలు చదివినప్పుడు బలిపీఠము అనేటువంటి మాట తరచూ చాలాసార్లు మనకు కనబడుతూ ఉంటాయి. ఇది పాత నిబంధన గ్రంథములో ఆ రోజున దహన బలులు అర్పించారు, సమాధాన బలులు అర్పించారు, పాప పరిహారార్థమై బలులు అర్పించారు. అయితే బలులు అర్పించడానికి బలిపీఠం అనేది ఆ దినాలలో బహు విరివిగా వాడినట్లుగా బైబిల్ మనకు వివరిస్తూ ఉంది. అయితే ఈరోజు మీతో పంచుకునేటువంటి వాక్యము అంశం ఏంటంటే, నీ బలిపీఠము చుట్టూ అంటున్నాడు ఈ భక్తుడు. ఈయన ఏం చేస్తాడంట? దాని చుట్టూ తిరుగుతాడట. అయ్యా, ఏంటి నీకు దాని వలన లాభం, దానివలన నీకు కలిగే మేలు ఏంటని ఆ యొక్క భక్తుని మనం అడిగితే ఏదో ఒక లాభం, ఏదో ఒక మేలు ఉంది. లేని ఎడల దేవుడు నేను దహన బలి అర్పిస్తాను అంటలేనా, లేక దేవుడు సమాధాన బలి అర్పిస్తానని చెప్పట్లా. ఆయన ఏమంటున్నాడంటే, నీ బలిపీఠము చుట్టూ నేను ప్రదక్షిణ చేస్తాను అంటే దాని అర్థం ఏంటంటే, ఆ బలిపీఠం చుట్టే నేను తిరుగుతాను, దాని దగ్గరే ఉంటాను అంటున్నాడు. ఏంటి దీనికి కారణం, ఏంటి దీనికి లాభం అని ఈరోజు కొంత వివరణ మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామా? దేవుడు గమనించాలి, పరిశుద్ధ లేఖనములో ఏమని రాయబడి ఉందంటే దేవుని బిడ్డలారా, నేను ఒకటి రెండు మాటలు మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, ఎందుకు ఈయన బలిపీఠం చుట్టే తిరుగుతాను, దాని చుట్టే నేను ప్రదక్షిణ చేస్తాను అంటున్నాడంటే ఇతను తప్పనిసరిగా దేవుని బిడ్డ లాభం ఉంది. చూడండి, కీర్తన గ్రంథంలోనే 43వ కీర్తనలో 4వ వచనములో అంటున్నాడు భక్తుడు, నేను దేవుని బలిపీఠమునొద్దకు, అనగా నాకు ఆనంద సంతోషములు కలుగు చేయు బలిపీఠము యొద్దకే నేను వెళతాను అంటున్నాడు.
అంటే బలిపీఠం ఏం కలుగజేస్తుందంటండి? ఒక మానవుని జీవితంలో దేవుని బిడ్డలారా, ఏ కారణం చేతైనా ఏ పరిస్థితుల మధ్యలోనైనా నువ్వు దుఃఖములో చింతలో ఉన్నప్పుడు ఆ దేవుని బలిపీఠం దగ్గరికి వెళ్ళి ఆ బలిపీఠం దగ్గరికి చేరితేనట నీకు ఆనంద సంతోషములు కలుగుతాయని దేవుని వాక్యంలో తెలియచేస్తున్నాడు. అయితే గమనిద్దాం దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో మనం పరిశీలించినప్పుడు పాత నిబంధన బలిపీఠములు వేరు, మరి క్రొత్త నిబంధన గ్రంథములో కూడా ఓ చక్కని దివ్యమైన మాట రాయబడింది. బైబిల్ చదువుదామా? హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 10వ వచనం మనం చదివినప్పుడు మొదటి భాగంలో ఏం రాయబడిందంటే, మనకొక బలిపీఠం ఉన్నది అంటున్నాడు. ఏమిటా బలిపీఠము అంటే దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనిద్దాం. పాత నిబంధన గ్రంథములో బలిపీఠం ఉన్నప్పుడు అక్కడ ప్రధాన యాజకుడు ఉంటాడు. ఆ బలిపీఠం మీద బలి అర్పించడానికి ఒక గొర్రె ఉంటుంది. ఆ బలిపీఠమును గురించి కొంత వివరణ మనము తెలుసుకుందాం. ఆ బలిపీఠం దేని బిడ్డలారా, క్రొత్త నిబంధన గ్రంథములో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. అందుకే హెబ్రీ పత్రికలో దేని బిడ్డలారా 7వ అధ్యాయములో 26వ వచనములో రాయబడిన మాట ఏంటంటే, ప్రధాన యాజకుడు యేసు క్రీస్తు ప్రభువారు. అలాగే దేని బిడ్డలారా ఆ బలిపీఠం ఎవరంటే ఈ క్రొత్త నిబంధనలో 13వ అధ్యాయం హెబ్రీ పత్రిక 10వ వచనం ప్రకారము ఆ బలిపీఠం యేసు క్రీస్తు ప్రభువారే. ఆ బలి ఎవరు అంటే దీంట్లో గొర్రె కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. కనుక ఈ భక్తుడు ఈ బలిపీఠం చుట్టూ తిరుగుతానంటున్నాడు దేవుని బిడ్డలారా. అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారే ఆ బలిపీఠం కనుక, అనగా నేను దేవునితో ఉంటాను, నేను దేవుని చుట్టూ నేను సంచరిస్తాను, ఆయనతో నేను కలిగి నేను తిరిగితే ఈ భూమి మీద నాకు కావలసిన ప్రతి సౌకర్యము ఆయన ద్వారా నాకు కలుగుతుంది. కాబట్టి నేను ఆయన చుట్టూ నేను తిరుగుతాను అంటున్నాడు. అలా తిరిగిన వారందరూ దేవుని బిడ్డలారా దేవుని యొద్ద నుండి ప్రతి మేలును పొందుకోగలము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు. ఈ బలిపీఠము చుట్టూ నాయన ఎంతమంది అయితే నాయన నిత్యముగా సంచరించడానికి ప్రభా బలిపీఠం చుట్టూ తిరగడానికి ఇష్టపడుతూ ఉన్నారో వారందరి పట్ల ప్రభా మీ కార్యములు జరిగించమని యేసయ్య నామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.